నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. మరి మన నిత్య పూజా విధానంలో ఎన్నో సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి సందేహాలన్నిటికీ కూడా ప్రేక్షకులు మాకు ఉత్తరాలు, ఈమెయిల్స్ ద్వారా పంపించినటువంటి ధర్మ సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలు తెలియజేసేందుకు ఈరోజు dharma sandehalu కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త maddikunta srikanth sharma గారు. గురుగారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, మొదటి సందేహం ఖమ్మం నుంచి వరలక్ష్మి గారు అడుగుతున్నారు. పూజలో షోడశ ఉపచారాలు తప్పనిసరా, తెలియజేయండి అని.
ఇది చాలామందికి ఉపయోగమయ్యేటువంటి సందేహమేనమ్మా. మనకు నిత్యము పూజల్లో షోడశ ఉపచార పూజా విధానం అనేటువంటి ఒక విధానం ఉంది. ఉపచారాలు అంటే భగవంతునికి చేసేటువంటివి, ఏదో అర్ఘ్యము, పాద్యము, వస్త్రము అని ఇట్లా వేస్తూ ఉంటాం కదా, ఇవన్నీ ఉపచారాలు భగవంతుడికి సమర్పించేటువంటివి. ఇందులో 16 ఉపచారాలతో కూడుకున్నటువంటి దాన్ని షోడశ ఉపచారాలు అంటారు. అందులో ధ్యానం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, ఉపవీతం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ఇలా 16 ఉపచారాలు చెప్తారన్నమాట. వారు అడిగే సందేహం ఏంటి? ఈ షోడశ ఉపచారాలు తప్పనిసరా అన్నారు. తప్పనిసరి మాత్రం కాదు. అయితే పూజా విధానంలో షోడశ ఉపచార విధానం అనేటువంటి ఒక విధానం ఉంది. ఒకవేళ మనం ఆచరించేటైతే ఆ విధానంగా ఆచరించుకోవచ్చు. ఎప్పుడు ఆచరించుకోవాలి? మనకు సమయం అనుకూలంగా ఉంది, ఎలాంటి తొందర లేదు, ఆఫీస్కు వెళ్ళడం కానీ ఇంకొక పనిలో కానీ తొందర లేదు, చక్కగా సమయాన్ని కేటాయించుకోగలుగుతాం. అలా నీవు సమయాన్ని కేటాయించుకోగలిగినప్పుడు చక్కగా షోడశ ఉపచార పూజా విధానాన్ని ఆచరించడమే శ్రేయస్కరం. అలా కాని సందర్భంలో నేటి కాలంలో ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు కనుక పాపము వారి వారికి సంబంధించినటువంటి పని ఒత్తిడి కూడా ఉంటుంది కదమ్మా. అలాంటి సందర్భంలో మనము షోడశ ఉపచార పూజనే చెయ్యాలి, అది చెయ్యకపోతే పాపం వస్తుందని భయపెట్టకూడదు. అప్పుడు దానికి ప్రత్యామ్నాయ మార్గాలు మనకు శాస్త్రమే ఇచ్చింది, మనం చెప్పేంత వాళ్ళమేమి కాదు, శాస్త్రమే ఇచ్చింది. అప్పుడు ఏంటి? పంచోపచార పూజ అని చెప్పారనమాట. అంటే 5 ఉపచారాలు: గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. వీటిని పంచోపచారాలు అంటారు. 5 ఉపచారాలు. ఇలా 5 ఉపచారాలతో పూజ చేసినా కానీ పూర్తి పూజా ఫలితమే వస్తుంది. కనుక షోడశ ఉపచారాలే తప్పనిసరి చేయాల్సినటువంటి నియమము ఏమీ లేదు. పంచోపచారాలు కూడా చేసుకోవచ్చు. మరొక మార్గం కూడా శాస్త్రం ఇచ్చింది, దాన్ని ఏకోపచార పూజా విధానము అంటారు. ఇందులో ఒకటే ఉపచారం, పంచోపచారాలు 5 ఉంటాయి. ఏకోపచారంలో ఒకే ఒక ఉపచారం ఏంటది? అక్షతలు పట్టుకొని స్వామి ధ్యానము, ఆవాహనము మొదలైనటువంటి ఉపచారాలన్నింటికి బదులుగా ఇదిగో అక్షతలు వేసి నమస్కారం చేస్తున్నాను, ఇదే పూజ అని దండం పెడితే అది ఏకోపచార పూజా విధానము అంటారు. ఎలా చేయాలి? ఇది ఏకోపచార పూజా విధానమైనా పంచోపచార పూజా విధానమైనా ఎలా చేయాలి అని అంటే, ముందుగా దేవతామందిరం శుభ్రం చేసుకొని ఎలాంటి నిర్మాల్యము లేకుండా క్లీన్ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకొని ఆ దీపానికి అలంకరణ చేసి ఒక పుష్పం పెట్టుకొని, విగ్రహాలు ఉంటే విగ్రహాలనంతా కూడా శుభ్రంగా కడిగి బొట్టు పెట్టి అలంకరణ చేసి పెట్టుకోవాలి. లేకపోతే కనుక నిర్మాల్యం అంతా కూడా తీసేసి ఫోటోలకు మళ్ళీ కొత్తగా బొట్టు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు పంచోపచార పూజ చేసేటైతే కనుక లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అని గంధం సమర్పించడము, లేదా అక్షతలు వేయడము, లేదా పుష్పం పెట్టడము. హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి అని పుష్పాలు పెట్టడము. యం వాయుతత్వాత్మనే ధూపం సమర్పయామి అని అగరబత్తులు చూపించడము. రం తేజస్తత్వాత్మనే దీపం సమర్పయామి అని వెలిగించినటువంటి దీపాన్ని చూపించడము. వం అమృతతత్వాత్మనే నైవేద్యం సమర్పయామని నైవేద్యం పెట్టడం. ఇది ఐదు నిమిషాల్లో అయిపోయేటువంటి పూజ. ఇక ఏకోపచార పూజా విధానం ఇంతకు ముందులాగే నిర్మాల్యము అంతా కూడా శుభ్రం చేసుకొని, ఫోటోలన్నీ శుభ్రం చేసుకొని, అలంకరణ చేసుకొని, పుష్పాలు పెట్టేసుకొని, దీపారాధన అన్నీ సిద్ధం చేసుకొని, అగరత్తులు వెలిగించుకొని అయిపోయిన తర్వాత అక్షతలు పట్టుకొని, ఇంకా ఏ స్తోత్రాలు పూజా విధానం ఏమి పాటించకుండా అక్షతలు పట్టుకొని, స్వామి ఇదిగో అన్నిటికి బదులుగా అక్షతలు సమర్పిస్తున్నాను అని వేస్తే అది ఏకోపచార పూజా విధానం. ఇలా ఇన్ని మార్గాలు ఉన్నాయి. కానీ అన్ని మార్గాలు ఉన్నప్పటికీ కూడా సమయాన్ని కేటాయించగలిగినటువంటి వారు ఏకోపచార పూజ చేస్తాను, పంచోపచార పూజ చేస్తానంటే తప్పవుతుంది. సమయాన్ని కేటాయించలేని వారికి మాత్రమే ఈ విధమైనటువంటి సౌలభ్యం శాస్త్రంలో ఇచ్చారు కనుక ఆ సమయాన్ని బట్టి మనము పాటించాలి, అంతే.
మరొక సందేహం గురువుగారు, గోదావరిఖని నుంచి లత గారు అడుగుతున్నారు. గ్రహణం రోజు ఉపవాసం ఉండవచ్చా తెలియజేయండి గురువుగారు అని.
గ్రహణం రోజున ఉపవాసం ఉండాలి. ఆ సమయంలో గ్రహణశూల అని ఉంటుంది. ఈ గ్రహణశూల గ్రహణ వేధ అని కూడా అంటారనమాట. గ్రహణం ప్రారంభం కంటే కూడా సుమారు 3 గంటల ముందు నుంచి కానీ గంటన్నర ముందు నుంచి కానీ ఈ గ్రహణశూల గ్రహణ వేధాన్ని ప్రారంభమవుతుంది. ఆ సమయం కంటే ముందుగానే ఆహార సంబంధించినటువంటి నియమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇక గ్రహణ కాలంలో ఎలాంటి ఆహారం స్వీకరించకూడదు గ్రహణం ముగిసేంత వరకు కూడా. ఇది మనకు శాస్త్రం తెలియజేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి నియమం. వారు అడిగింది ఏంటి? గ్రహణ సమయంలో ఉపవాసం ఉండవచ్చా అని అన్నారు. అదే శాస్త్రం తెలియజేస్తుంది, గ్రహణ సమయంలో ఉపవాసము అంటే ఏమీ తినకుండా ఉండడము.
వాస్తవానికి ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసము భగవంతునికి చేరువగా ఉండడము. మరి గ్రహణ సమయానికి ఉపవాసానికి సంబంధం ఏంటి? గ్రహణ సమయంలో ఆహారం అనేటువంటిది స్వీకరించకుండా ఉండమని శాస్త్రం. ఈ సమయంలో గ్రహణం మోక్షకాలము అంటారనమాట దాన్ని. ఈ కాలమంతా కూడా గ్రహణం పట్టి గ్రహణం వదిలేంత వరకు కూడా జపము అనుష్ఠానం అనేటువంటిది చేసుకోవాలి. అధికంగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మామూలు సమయాల్లో చేసేటువంటి జపం కంటే గ్రహణ సమయంలో చేసేటువంటి జపంకు అధికమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో చేసేటువంటి పూజ కంటే కూడా ఆలయంలో చేసేటువంటి దానికి, ఆలయంలో చేసేటువంటి దానికంటే కూడా నదీ తీరంలో చేసేటువంటి దానికి, నదీ తీరంలో చేసేటువంటి దానికంటే కూడా సముద్ర తీరంలో చేసేటువంటి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెట్టింపు ఫలితం ఉన్నట్టుగానే గ్రహణ సమయంలో చేసేటువంటి జపాలకు అంత అత్యధిక ఫలితం ఉంటుంది. అందుకే ఈ పాము మంత్రము, తేలు మంత్రము ఉపాసన చేసేటువంటి వాళ్ళు గ్రహణ కాలంలో చేస్తారు. బ్రాహ్మణులందరూ కూడా, పురోహితంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, వేద పండితులందరూ కూడా గ్రహణ కాలంలో తమ దీక్ష తీసుకున్నటువంటి మంత్రాల యొక్క అనుష్ఠానం చేసుకుంటారు. ఎందుకు? అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి కనుక. ఆ సమయంలో ఈ ఆహార నియమాలు చాలా చెప్తారు. ఎవరు పాటించాలి అనేటువంటిది ప్రధానం. అందరూ పాటించాలా? అందరూ కాదు. ఎవరైతే శక్తి కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే నియమం చెప్పారు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, బాలలు, రోగగ్రస్తులు వీళ్ళు మాత్రం ఉపవాసం అనేటువంటిది చెయ్యకూడదు. మిగతా వారు శక్తి సామర్థ్యములను బట్టి వాళ్ళు ఉపవాసం చేస్తే సరిపోతుంది.
మరొక సందేహం గురువుగారు, విజయవాడ నుంచి లక్ష్మి గారు అడుగుతున్నారు, రాహు దర్శనం వల్ల కలిగే ఇబ్బందులు ఏంటి?
రాహు దర్శనము అంటే ఒక్కో సమయంలో ఈ గ్రహణం అనేటువంటిది రాహుగ్రస్తమైనటువంటి గ్రహణంగా చెప్తారన్నమాట. అప్పుడు అది సూర్యబింబమా చంద్రబింబమా? సూర్యబింబమైనప్పటికీ చంద్రబింబమైనప్పటికీ కూడా రాహుగ్రస్త సూర్య గ్రహణము లేదా రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా కేతుగ్రస్తమైనటువంటి సూర్యగ్రహణం, కేతుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఉంటుంది. రాహు దర్శనము చేయడం వలన ఏమైనా ఇబ్బందులు ఉంటాయా అని అంటే, గ్రహణము రాహుగ్రస్తమైనప్పుడు చూస్తే కనుక తత్సంబంధమైనటువంటి నెగటివ్ ఫలితాలు అనేటువంటి రావడం అనేటువంటి సహజంగానే ఉంటాయి. అందరికీ ఉంటుందా అంటే అందరికీ ఉండకపోయినా కానీ ఆయా రాశి వారు తత్సంబంధమైనటువంటి ఫలితాలు అనుభవించే అవకాశాలు ఉంటాయి. ఇక ఒకవేళ ఇది గ్రహణ సంబంధమైనటువంటి సందేహం కాకుండా మామూలుగా రాహుగ్రహము నవగ్రహాలు ఉన్నటువంటి రాహుగ్రహంను దర్శిస్తే ఏమైనా ఫలితాలు తీవ్రంగా ఉంటాయా అనేటువంటి సందేహం ఆ కోణంలో సమాధానం చెప్పుకుంటే కనుక ఏ విధమైనటువంటి దుష్ఫలితాలు ఉండవు. నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలలో 9 గ్రహాలు ఉంటాయి. అందులో రాహుగ్రహంను దర్శించడం వలన ఏ విధమైనటువంటి దోషము ఉండదు. రాహుగ్రస్త గ్రహణాలకు సంబంధించినటువంటి వాడిని మాత్రం ఆ సందేహంగా స్వీకరిస్తే కనుక అది దోషభూయిష్టమైనటువంటి.
మరో సందేహం గురుగారు, హైదరాబాద్ నుంచి అంజలి గారు అడుగుతున్నారు, ఏకభుక్తం నత్తం రెండిటికి తేడా ఏంటి తెలియజేస్తారా అని.
ఉపవాసము భగవంతుడికి చాలా చేరువలో నివసించడాన్ని ఉపవాసము అంటారు. ఈ ఉపవాసంలో రకరకాల ఉపవాసాలు మనకు సాంప్రదాయంలో చెప్తారు. అందులో వీరు అడిగినటువంటి సందేహాల్లో చెప్పబడినటువంటివి రెండు, ఏకభుక్తము, నక్తము అని. ఇప్పుడు ఏకభుక్తం అంటే ఏంటి, నక్తం ఏంటి అంటే ఏంటి, ఈ సందేహాలకి సమాధానం చెప్పుకుంటే, ఏకభుక్తము పేరులోనే మనకు అర్థమైపోతుంది. ఒకసారి భోజనం చేయడాన్ని ఏకభుక్తము అంటారు. ఇప్పుడు ఉదయం భోజనం చేసి సాయంకాలము రాత్రి వరకు కూడా ఇంకా ఏమి తినకుండా రాత్రి కూడా నిరాహారంగా ఉండి కాస్త పాలు మజ్జిగనో నీళ్ళు తాగి పడుకుంటే కనుక ఆ రోజున ఒకే పూట భోజనం చేశాడు కదా కనుక అది ఏకభుక్తం అవుతుంది. లేదు ఒకవేళ ఉదయం భోజనం చేయకుండా ఉదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఉపవాసంగా ఉండి సూర్యాస్తమయంలో అప్పుడు భోజనం చేసి ముగించాడనుకోండి, అది కూడా ఏకభుక్తం కిందకే వస్తుంది. అలా ఒకరోజు ఒకే పూట భోజనం చేయడాన్ని ఏకభుక్తం అంటారు. ఇక నక్తం అన్నారు. ఇది విశేషమైనటువంటి ఉపవాసం కిందికి వస్తుందమ్మా. నక్తం అంటే నక్షత్ర దర్శనం అయ్యేంత వరకు కూడా ఏమీ తినకుండా ఉండడాన్ని, ఆ ఉపవాసాన్ని పాటించడాన్ని నక్తం అంటారు. ఇంకా ఏకభుక్తంలో ఉదయమైనా తినవచ్చు, రాత్రైనా తినవచ్చు, ఆ సౌలభ్యం ఉంది. కానీ నక్తంలో అలా సౌలభ్యం లేదు. ఉదయం తినకూడదు, నక్షత్ర దర్శనమయ్యేంత వరకు ఏం తినకూడదు. కనుక ఉదయం నుంచి ఉపవాసం కొనసాగించి సాయంత్రం మళ్ళీ ఏ ఉద్దేశంతో అయితే ఉపవాసం ఉన్నారో ఆ సంబంధమైనటువంటి దైవాన్ని దర్శించుకొని వారిని పూజించుకున్న తర్వాత నక్షత్రాలు రాగానే నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయడాన్ని నక్తం అంటారు. ఇది ఉపవాసాల్లో విశేషమైనటువంటి ఉపవాసంగా చెప్తారు. చాలా సందర్భాల్లో అయితే కార్తీక మాసంలో నక్తం చేయడము, శ్రావణ మాసంలో నక్తం చేయడం లాంటిది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇది మంచి ఉపవాసం.
మరొక సందేహం గురువుగారు, రాజమండ్రి నుంచి జానకి గారు అడుగుతున్నారు. నిరాకార ఆరాధన అంటే ఏంటి తెలియజేయండి గురువుగారు అని.
పేరులోనే తెలిసిపోతుందిగా, నిరాకారము, ఏ ఆకారం లేకుండా పూజించుకోవడం. అయితే భగవంతుణ్ణి మన సాంప్రదాయంలోకి వచ్చేసరికి సాకార ఆరాధన, విగ్రహ ఆరాధన అనేటువంటిది మనకు సాంప్రదాయంలో మనకుంది సనాతన ధర్మంలో. ఎందుకు విగ్రహారాధన ఉంది అని అంటే నువ్వు దృష్టిని కేంద్రీకరించి ఏకాగ్రతను పొందడం కోసము విగ్రహారాధన అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆధ్యాత్మిక సోపానంలో ఒక్కొక్క మెట్టు అంచెలంచెలుగా ఎదుగుతూ మొట్టమొదలు భగవంతుని యొక్క విగ్రహాన్ని పెట్టుకొని ఆ విగ్రహారాధన చేసుకుంటూ తర్వాత సాకార రూపంలో ఉన్నటువంటి ఆరాధన దగ్గర నుంచి ప్రారంభించినటువంటి ఆధ్యాత్మికము సాకార రూపం దగ్గర ఆరాధన మొదలుపెట్టిన తర్వాత అంచెలంచెలుగా ఎదిగిన తర్వాత అప్పుడు నిర్గుణాకారము నిరాకారమైనటువంటి భగవంతుని ఆరాధనలకు ఆ స్థాయికి చేరుకోవడం అన్నమాట. అప్పుడు ఇంకా ప్రపంచం విశ్వమంతా కూడా నీకు భగవంతుడే కనబడుతూ ఉంటాడు. ఇప్పుడు మనస్సులో ఇంకా ఏ ఆకారము లేకుండా నువ్వు భగవంతుణ్ణి దర్శించుకుంటూ ధ్యానం చేసుకోవడాన్ని నిరాకార సాధన అంటారు. అలా ఆకారము నిరాకారం అనేటువంటి సాధన మనకు ఆకము నిరాకార రూపం అనేటువంటిది మన సాంప్రదాయంలో ఉంది కనుక సాకార రూపం నుంచి ప్రారంభించినటువంటి దాన్ని నిరాకార రూపం వరకు కూడా ఆధ్యాత్మిక సోపానంలో ఎదిగేటువంటి క్రమాన్ని చెప్తారనమాట.
మరో సందేహం గురువుగారు, వైజాగ్ నుంచి రజిత గారు అడుగుతున్నారు, సత్సంగం అంటే ఏంటి తెలియజేస్తారా గురువుగారు అని.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు. సత్సంగం వలన మంచి ప్రయోజనం అనేటువంటిది లభిస్తుంది. సత్ సంగం అని రెండు పదాలు ఉన్నాయి అందులో. సంగం అంటే కలవడం. ఎవరితో కలవడము? సత్సంగం. సత్ అంటే మంచి, మంచి వ్యక్తులతో కలవడాన్ని సత్సంగము అంటారనమాట. అలా కొంతమంది ఉత్తములైనటువంటి వారి చేత కలిసి ప్రయాణించడము, వారి చేత చర్చలు చేయడము, ఇష్టాగోష్ఠి చేయడం వలన అది సత్సంగమవుతుంది. దాని వలన నీకున్నటువంటి దుర్గుణాలు తొలగిపోయి ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మంచి మార్గంలో నీవు ప్రయాణించడం కోసము ఈ సత్సంగం అనేటువంటిది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఓ సందర్భంలో చెప్తారనమాట, 100 పుస్తకాలు చదివింది ఒక ఎత్తు అయితే గనక ఒక గొప్ప వ్యక్తి చేత ఒక గంట సేపు మాట్లాడితే 100 పుస్తకాలు చదివింతో సమానము అని చెప్తారు. కనుక అలా ఉత్తములైనటువంటి వారు, సాధు సత్పురుషులు, పండితులు, ఇలాంటి వారి చేత సత్సంగం చేయడం వలన మనకు జీవితం కూడా మంచి మార్గంలోకి వెళుతుంది. మనలో ఉన్నటువంటి అవలక్షణాలు, చెడు లక్షణాలు అన్నీ కూడా మనము దూరం పెట్టుకోగలుగుతాము. మన జీవితం కూడా చక్కగా నడవగలుగుతుంది. కనుక సత్సంగం అనేటువంటిది చాలా అవసరము, ప్రతి ఒక్కరికి కూడా అవసరం.
మరొక సందేహం గురువుగారు, కరీంనగర్ నుంచి ప్రియాంక గారు అడుగుతున్నారు, ఆంజనేయుడికి తమలపాకులతో పూజ ఎందుకు చేస్తారు?
ఆంజనేయ స్వామి ఆరాధనలో సింధూర ఆరాధన, తమలపాకుల ఆరాధన, వడమాల, ఈ మూడు ప్రధానంగా చెప్తారనమాట. సింధూరం ఎందుకు పెట్టుకుంటారు అంటే దానికి ఒక కథ ఉంది, ఎన్నో ధర్మ సందేహాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఇక వారు అడిగినటువంటి సందేహము తమలపాకుల ఆరాధన ఎందుకు చేస్తారు అని. సుందరకాండలో ఒక కథ ప్రాచుర్యంలో ఉందన్నమాట. సుందరకాండ ఆంజనేయ స్వామి సీతాన్వేషణ కోసము లంకానగరానికి సముద్ర మార్గం గుండా వెళ్ళి ఆ లంకానగరంలో సీతమ్మ వారిని దర్శించుకున్నటువంటి ఘట్టమంతా కూడా ఏదైతే ఉంటుందో దానిని సుందరకాండగా చెప్తారు. అటు సీతమ్మ వారి యొక్క దుఃఖాన్ని పోగొడతాడు. రాముల వారు వస్తున్నారమ్మా అనేటువంటి విషయం చేత ఆమె అప్పటి వరకు బాధగా ఉన్నటువంటి దుఃఖం తొలగిపోయి ఆనందపడుతుంది. ఆ తర్వాత సీతమ్మ వారు క్షేమంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని రాముల వారికి చెప్పడం వలన రాముల వారు కూడా అప్పటి వరకు ఉన్నటువంటి దుఃఖాన్ని పోగొట్టుకుని ఆనందపడతాడు. ఇరువురికి ఆనందాన్ని కలిగించినటువంటి కాండ ఇదే ఉంది కనుక దీన్ని సుందరకాండ అంటాం. కనుక రాముల వారి విషయాలు ఎన్నో సీతమ్మ వారు చెప్పిన తర్వాత సీతమ్మ వారు ఎంతో పొంగిపోయి ఆనందపడిన తర్వాత ఒక వ్యక్తిని సన్మానిస్తాం కనుక ఎవరైతే ఒక శుభసూచకమైనటువంటి విషయాన్ని చెప్పారో వాళ్ళకి ఒక సన్మానం లాంటిది చేస్తాం కదా ఆనందంతో. అప్పుడు పుత్రవాత్సల్యంతో ఎదురుగా తన కుమారుడే ఉన్నారు అన్నటువంటి ఆ పుత్రవాత్సల్యంతో ఆ ఆంజనేయ స్వామికి దగ్గరలో ఉన్నటువంటి ఒక తీగను సమర్పిస్తుందట. ఆ తీగ నాగవల్లి దళములతో కూడినటువంటి తీగ అని చెప్తారు. నాగవల్లి దళములు అనంటే తమలపాకులు. ఆ తమలపాకులను ఆంజనేయ స్వామి వారికి పుత్రవాత్సల్యంతో సీతమ్మ వారు సమర్పించింది కనుక అవంటే ఆయనకు అందుకే ప్రీతి అని చెప్తారు. కనుక తమలపాకుల చేత ఒక మాలను అల్లి ఒక్కొక్క తమలపాకుల మీద కూడా శ్రీరామ నామమంత్రాన్ని రాసి వాటిని ఒక మాలలాగా అలంకరణ చేసి ఆ ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఆ హనుమంతుడు చాలా శీఘ్రంగా అనుగ్రహిస్తాడు అనేటువంటిది ఒక కథ మనకు ప్రాచుర్యంలో ఉంది.
గురుగారు, ఈనాటి dharma sandehalu కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకుల ధర్మ సందేహాలన్నిటికీ కూడా శాస్త్రీయపరమైన సమాధానాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.